Welcome back to my channel. మనము ఇంటర్ వన్ ఏలో exercise two chapter number two mathematical induction exercise two ఏలో ఫస్ట్ ప్రాబ్లం చూసామండి. ఇది ప్రాబ్లం నెంబర్ టూ. ఏమని చూపించామన్నారంటే మ్యాథమెటికల్ ఇండక్షన్ ప్రకారం for all n belongs to N అనేది ప్రూవ్ చేయాలి. సెకండ్ ప్రాబ్లం ఏంటంటే two into three plus three into four plus four into five up to nth term n into n ఇది ఇచ్చారు. ఇప్పుడు మనం ఏం రాసుకున్నాం? సొల్యూషన్ ఏంటి? Here nth term is n plus one n plus two. ఇది ఏ విధంగా రాసుకుంటున్నాము అని అంటే n is equal to one అనేది సబ్స్టిట్యూట్ చేసామనుకోండి. N is equal to one substitute చేస్తే ఇక్కడ ఏమవుతుంది? One plus one into one plus two. ఇప్పుడు ఇది ఏమవుతుందండి? Two into three. మనకు కావాల్సిన ఫస్ట్ ఇదే కదండి, అందుకే ఈ విధ ఈ విధంగా అదే విధంగా టూ కూడా సబ్స్టిట్యూట్ చేసి చూడండి, two plus one into two plus two. ఇదేమవుతుంది? Three into four. Second term వచ్చింది కాబట్టి ఎంత టర్మ్ అనేది రాసుకోవచ్చు కదా, అదే రాసుకున్నాం. Next let P of n be a given statement. ఏం రాసామండి ఇప్పుడు? ఈ ఇచ్చిన ఈ దీన్ని పి ఆఫ్ ఎన్ అనేసి రాసుకుంటున్నాం. P of n is equal two into three plus three into four plus four into five and one. ఇది రఫ్ వర్క్ అండి. N plus one into n plus two ఏమవుతుందండి? N into n square plus six n plus eleven divided by three. ఇప్పుడు for n is equal to one, first n is equal one అనేది ప్రూవ్ చేయాలి కదండి. N is equal to one. ఇప్పుడు that implies one into one square plus six of one into eleven divided by three. ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఇక్కడ two into one two into త్రీనే కదండి ఎన్ ఆఫ్ వన్ అంటే, అదే రాసుకుంటున్నాను. One into one plus six plus eleven divided by three, that implies ఇది ఏమవుతుంది? Eighteen by three is equal six. L H S is equal to R H S proof అయింది కదండి. Therefore P of one is true for n is equal one. ఏం రా ఏం రాసామండి? ఫస్ట్ ఇచ్చిన దాన్ని పి ఆఫ్ ఎన్ అనుకుంటున్నాము. దాంట్లో n is equal one value substitute చేస్తే ఎన్ is equal one అంటే టూ ఇంటూ త్రీనే కదండి. టూ ఇంటూ త్రీ, ఎన్ ప్లస్లో వన్ పెడితే eighteen by three is equal six. Two into three అన్న సిక్స్ is equal six కాబట్టి ట్రూ అయినట్టే కదా. For all P of one అనేది ట్రూ అయిపోయింది. అదేవిధంగా మనం అజ్యూమ్ చేసుకుంటున్నాం. Assume that P of k is true for n is equal k. ఇప్పుడు పి ఆఫ్ వన్ ప్లస్లో ఏంట, పి ఆఫ్ ఎన్ ఎన్ ఉన్న దగ్గర అన్నిట్లో మనం కే సబ్స్టిట్యూట్ చేయాలి కదా. P of k is equal two into three plus three into four plus four into five and so on. ఇక్కడ ఏమన్ ఈ ప్లేస్లోనే కదండి మనం సబ్స్టిట్యూట్ చేసుకునేది ఎన్ is equal కే కాబట్టి ఇప్పుడు ఎన్ ప్లేస్లో కే పెడుతున్నాను. K plus one into k plus two is equal ఏంటండి k into k square plus six k plus eleven divided by three. దీన్ని ఏమనుకుంటున్నామండి మనం, ఈక్వేషన్ నెంబర్ వన్ అవుతుంది అది. Next we have to show that మనం ఎన్ is equal కే అనేసి రాసుకున్నాం కదా, మనం చూపించాల్సింది ఏంటిది, కే ప్లస్ వన్ అనేది కూడా ట్రూ అని చూపించాలి కదా. అందుకే we have to show that we have to show that given statement is true for n is equal k plus one. ఇప్పుడు P of k plus one is equal k plus one into k plus one whole square plus six into k plus one plus eleven divided by three. That implies k plus one into k square plus eight k plus eighteen by three two. P of k plus ఇప్పుడు ఏం లేదండి, ఇగో ఇచ్చిన ఈ దీంట్లో కే ప్లస్ వన్ అనేది సబ్స్టిట్యూట్ చేశాను. సబ్స్టిట్యూట్ చేస్తే సాల్వ్ చేస్తే ఇవి ఇది ఇది వస్తే మనకి ప్రూఫ్ అయినట్టు, కే ప్లస్ వన్ అనేది ఈక్వల్ టు ఇది వస్తే మనము ట్రూ అవుతుంది. ఆ ట్రూ కోసం ఇది అజ్యూమ్ చేసుకుంటున్నాం కాబట్టి మనం ఇప్పుడు సొల్యూషన్ there four consider, ఇప్పుడు ఏమనుకుంటున్నామండి, కే ప్లస్లో ఎన్ ప్లస్లో కే ప్లస్ వన్ అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాం. Consider P of k plus one is equal two into three plus three into four plus one k plus one into k plus two. Therefore k plus one plus one into k plus one plus two. ఇక్కడ కే ఎన్ ప్లస్లో కే ప్లస్ వన్ అనేది సబ్స్టిట్యూట్ చేశాను. ఇప్పుడు that implies ఇక్కడ నుండి ఇక్కడికి ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఇది పి ఆఫ్ కేనే కదండి. ఇక్కడ నుంచి ఒక్కసారి చూస్తే, ఇక్కడ నుండి ఇక్కడ దాకా చూస్తే ఏమవుతుందండి, పి ఆఫ్ కేనే కదా. దాన్ని ఏమని రాస్తున్నాను, P of k plus k plus టూ ఇంటూ దీన్ని సాల్వ్ చేస్తే కే ప్లస్ టూ ఉన్నాయి కదా, that implies k plus three divided by ఇంతే కదండి మనకు కావాల్సింది. There four P of కే యొక్క వాల్యూ ఏంటండి? ఈక్వేషన్ వన్ నుండి ఇదే కదా, అదే వాల్యూని రాస్తున్నాను. K into k into k square plus six k plus eleven divided by three plus k plus two into k plus three. ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఈ వాల్యూ ఏ విధంగా వచ్చిందండి మనకి? ఫ్రమ్ ఈక్వేషన్ నంబర్ ఎక్కడ నుంచి? వన్ నుండి. ఏం రాసుకున్నామండి? ఫస్ట్ పి ఇచ్చిన ఈక్వేషన్ని మనం పి ఆఫ్ ఎన్ అనుకుంటున్నాము. P of n is equal to ఇది వన్ అనేది ప్రూవ్ చేసాము, కే అనేది ప్రూఫ్ అయింది. నెక్స్ట్ మనం కన్ ఏం చేసుకుంటున్నాం? P of k plus one అనేది ప్రూవ్ చేస్తున్నాం. ఇచ్చిన ఈక్వేషన్లో కే ప్లస్ వన్ అనేది సబ్స్టిట్యూట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఈక్వేషన్ మొత్తం పి ఆఫ్ కే అవుతుంది కదా. అయిన తర్వాత ఈ పి ఆఫ్ కే అంటే ఎంత అండి మనకు తెలుసు కాబట్టి ఆ వాల్యూని అనేది సబ్స్టిట్యూట్ చేశాను. ఇప్పుడు ఏం చేస్తున్నాము? దీన్ని ఇంటూ చేస్తే ఏమవుతుంది? K cube plus six k k square plus eleven k plus ఇక్కడ ఏమవుతుందండి? డైరెక్ట్ ఎల్సిఎం చేసేస్తున్నాం. అంటే త్రీ ఎల్సిఎం చేస్తే three k square plus fifteen k plus eighteen divided by ఎంత? త్రీ. ఇది ఏ విధంగా వచ్చింది అని అంటే k plus two into k plus త్రీని చేస్తే ఏమవుతుందంటే k into k k square plus three k plus two k plus six. ఇప్పుడు దీన్ని మైనస్ ఇంటూ మూడుతో చేస్తే ఈ వాల్యూ అనేది వస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటండి మనకు వచ్చిన value? P of k plus one is equal k cube plus nine k square plus twenty six k plus eighteen by three. వచ్చి ఇంతకుముందు ఎల్సిఎం చేసిన వాల్యూని అన్ని సాల్వ్ చేస్తే మనకి ఏ వాల్యూ వచ్చిందండి? ఇప్పుడు మనము ఇట్లా వచ్చిన దానికి ఫ్యాక్టర్స్ ఏ విధంగా చేస్తాము? కే ప్లస్లో మైనస్ వన్ అన్నా ప్లస్ వన్ అన్నా సబ్స్టిట్యూట్ చేయాలి. మైనస్ వన్ సబ్స్టిట్యూట్ చేసి చూస్తే ఏమవుతుంది? Minus one minus one cube plus nine into minus y square plus twenty six minus one plus eighteen is divided by three. ఇదేంటండి? K is equal minus one అయితే దీన్ని సాల్వ్ చేస్తే minus minus one into minus one into minus one minus one అవుతుంది కాబట్టి minus one into minus one plus one అంటే nine, minus twenty six plus eight divided by three. ఇప్పుడు ఇది ఏమవుతుందండి ఒకసారి చెక్ చేసుకుంటే twenty seven plus twenty seven, ఇదే విధంగా minus twenty seven divided by three, zero by three ఎంత ఎనీథింగ్ ఏమవుతుందండి? జీరో. అంటే ఇప్పుడు k is equal minus one పెడితే K is equal minus one పెడితే జీరో వచ్చింది కాబట్టి ఫ్యాక్టర్ అవుతుంది కదండి మనకి. అందుకోసమే ఇప్పుడు ఈ విధంగా ఫోర్ వాల్యూస్ ఇస్తే మనము ఎల్సిఎం ఏ విధంగా చేస్తాము? వన్, ఇందులో వన్, నెక్స్ట్ ఏంటి నైన్, ట్వంటీ సిక్స్, ఎయిట్. ఇప్పుడు మనకు కే is equal to ఎంత వచ్చిందండి మనకి? మైనస్ వన్ పెడితేనే కదా, అందుకే మైనస్ వన్. ఇక్కడ ఫస్ట్ ఎప్పుడు జీరో రాసుకుంటాం, అంటే one plus zero one, one into minus one minus one eight, eight into minus eight eight, eighteen వస్తుంది. Eighteen into minus eight minus eight, ఇది ఈక్వల్ టు జీరో అవుతుంది. Therefore P of k plus one is equal, ఇక్కడ ఇంత వన్ బై త్రీ అదే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని కామన్ తీసేసుకొని ఈ ఈక్వేషన్ని సాల్వ్ చేస్తే కదా వచ్చింది. ఇది ఇప్పుడు మనకి ఎక్స్ స్క్వేర్ కాన్స్టెంట్, why ఇది ఎక్స్, ఇది కాన్స్టెంట్ వాల్యూ అవుతుంది. అందుకోసమే మనకి ఆల్రెడీ ఇక్కడ కే మైనస్ వన్ అని అంటే వన్ మైనస్ వన్ అనుకున్నాం కాబట్టి మైనస్ వన్ ఇటు వస్తే k plus one is equal zero కదా, అదే రాస్తున్నాను. ఇక్కడ కే ప్లస్ వన్ రాసిన తర్వాత మనకు వచ్చింది ఇది ఏంటండి, ఇది ఎక్స్ స్క్వేరే కదా, con x square plus eight x plus eighteen. అర్థమైందా అండి ఏ విధంగా రాసాం? వచ్చిన దానికి ఈ విధంగా ఫ్యాక్టర్స్ వేసేసి దీన్ని ఈ విధంగా రాసుకుంటున్నాం. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మనకి మనం కా రా వచ్చే కే ప్లస్ వన్ అనేది ఇది రావాలని ప్రూవ్ చేసి రాసుకున్నాం కదండి. మనకు వచ్చింది ఇదేనా కాదా ఒకసారి చూసుకుందాం. కే ప్లస్ వన్ ఇంటూ వచ్చింది ఏంటండి కే ప్లస్ వన్. అదేవిధంగా x square k square plus eight k plus eighteen. అదేవిధంగా సారీ అండి, ఇక్కడ కే స్క్వేర్లు రాసుకోవాలి, నేను మర్చిపోయి ఎక్స్ స్క్వేర్ రాసాను. K square plus eight k plus eighteen by three ఇదే కదండి మనం అజ్యూమ్ చేసుకున్నది. అంటే ఇప్పుడు L H S is equal to R H S వచ్చినట్టే కదా, L H S is equal R H S. ఇప్పుడు ఏం రాసుకుంటున్నామండి, the given statement is true for n is equal to ఏంటండి k plus one. Therefore P of n is equal two into three, three into four, four into five and one, n plus one into n plus two, that is equal n into n into n square plus six n plus eleven divided by three is true for All n belongs to N. ఒకసారి మళ్ళీ ఒకసారి ప్రాబ్లం చెక్ చేసుకున్నా చెక్ చేసుకుందామండి. ఏమి ఇచ్చారు? Two into three four into five up to nth term. Nth term అంటే ఈ విధంగా రాసుకున్నామండి. ఇది దీన్ని పి ఆఫ్ ఎన్ అనేది రాసుకున్నాము. P of n is equal to one అనేది సబ్స్టిట్యూట్ చేస్తే ట్రూ అవుతుంది. అదేవిధంగా పి ఆఫ్ కే అనేది కూడా ట్రూ అవుతుంది. మనం చూపించాల్సింది ఏంటి? We have to show that given statement అనేసి కే ప్లస్ ఎన్ ప్లస్లో కే ప్లస్ వన్ సబ్స్టిట్యూట్ చేస్తే ఈ ఆన్సర్ రావాలనేసి అనుకున్నాం. ఫస్ట్ కన్సిడర్ చేసుకున్నాం P of k plus one అనేది ఈ విధంగా రాసుకుంటే ఈ మొత్తం యొక్క వాల్యూ ఏమవుతుందంటే పి ఆఫ్ కే అవుతుంది. ఇది నెక్స్ట్ పి ఆఫ్ కే అంటే ఇప్పుడు దీని రెండింటిని ఎల్ ఎల్సిఎం చేస్తున్నామండి. ఎల్సిఎం చేసిన తర్వాత వచ్చిన వాటికి ఎల్సిఎం చేసిన తర్వాత వచ్చిన దానికి ఫ్యాక్టర్స్ చేయాలండి. ఫ్యాక్టర్స్ చేసుకుంటే ఫస్ట్ ఈ వాల్యూలో మైనస్ వన్ని సబ్స్టిట్యూట్ చేస్తే జీరో వచ్చింది కాబట్టి ఇది ఒక ఫ్యాక్టర్ అవుతుంది. దాంతో మనము ఈ విధంగా ఫ్యాక్టర్ చేసుకుంటున్నాము. చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన ఈక్వేషన్ అనేది వచ్చింది. L H S is equal to R H S అయింది కాబట్టి the given statement is true for all n belongs to N. Please subscribe my channel. Thank you. Thank you all.